Audio Jungle.
Okay friends, video వచ్చేసి అప్పి బిఎస్ వన్ అయినా కానీ, టూ అయినా కానీ, త్రీ అయినా కానీ, ఫోర్ అయినా కానీ ఈ యొక్క ఇంజన్లకి గ్యాస్ పామ్ అయితే మనం ఎలా తెలుసుకోవాలనేది ఒక టాపిక్ అనమాట. ఈ బండి వచ్చేసి బిఎస్ why model, దీనికి వచ్చేసి బిఎస్ త్రీ ఇంజన్ ఉంది. ఈ యొక్క బండి గ్యాస్ పామ్ అవుతుంది. గ్యాస్ పామ్ వస్తే మనం ఎలా తెలుసుకోవాలనేది చూడండి. ఇప్పుడు దీన్ని స్టార్ట్ చేసి ఒకసారి నేను గ్యాస్ పామ్ అవుతుంది చూపిస్తాను మీకు. దాన్ని బట్టి మీ బండికి కూడా మీరు గ్యాస్ పామ్ అవుతుందో లేదని చెక్ చేసుకోవచ్చు ఎప్పుడన్నా ఏమైనా ట్రబుల్ ఇస్తే. ఓకే, ఇప్పుడు ఈ బండి స్టార్ట్ చేస్తాం మనోడు, చూద్దాం. స్టార్ట్ చేయి. ఓకే, బండి స్టార్ట్ అయింది. ఇప్పుడు దీనికి మనం ఇంజన్లోని గ్యాసు ఎలా వస్తుందనేది తెలుసుకోవడం ఎలా అంటే, ఈ యొక్క బండి స్టార్ట్ చేసి ఫస్ట్ ఒక నిమిషం ఇలా ఇంజన్ రన్నింగ్లో ఉంచాలన్నమాట. ఒక నిమిషం. ఓకే, నిమిషం అయింది. ఇప్పుడు ఈ యొక్క బండికి మనం బిఎస్ వన్ అయినా టూ అయినా త్రీ అయినా కానీ ఈ యొక్క గేజ్ పళ్ళు అనేది ఫస్ట్ ఓపెన్ చేయాలి. ఈ యొక్క గేజ్ పళ్ళు ఓపెన్ చేసినప్పుడు ఏంటంటే ఇంజన్ రన్నింగ్లో ఉన్నప్పుడు ఇప్పుడు ఓపెన్ చేస్తాం చూడండి, ఇలా అన్నమాట. చూసారా? ఓకేనా? ఇలా ఫుల్ ఓపెన్ చేసినప్పుడు చూసారా, ఈ యొక్క పొగ అనేది ఈ యొక్క మంచు టైపు మొత్తం వస్తుంది అనమాట. దీన్నే గ్యాస్ అంటారు. సింపుల్ చేసుకోవాలి మనం. చూడండి, ఆయిల్ అనేది ఎలా మొత్తం చేతి మీద పడిందో, అంటే ఇంజిన్లోనే ఆయిల్ అనేది వస్తుంది అనమాట. ఎక్కడ కూడా చూడండి ఆయిల్ ఎలా వస్తుంది అనేది నీట్గా పడుతున్నారు. ఇదంతా కూడా గ్యాసే. చూసారా దీనికి ఎలా గ్యాస్ వస్తుంది అనేది, ఇది ఓవర్ వస్తుంది అనమాట. చూడండి, ఆయిల్ కూడా మనం గేజు పూల తీసినప్పుడు ఇక్కడ ఎలా వస్తుంది అనేది మనం తీసి దగ్గర దగ్గర పదిహేను సెకండ్లు ఇరవై సెకండ్లు మాత్రమే మనం తీసింది గేజు పూల బయటికి. చూసారా ఆయిల్ ఎలా కక్కుతుంది అనేది. ఓన్లీ స్టార్ట్ చేసిన నిమిషానికే ఎక్సైటర్ ఎలా ఎక్సైటర్ ఇవ్వకుండానే ఈ బండి గేజు పూల తీసి మనం ఈ ఎత్తున వచ్చింది. అదే రన్నింగ్లో అయితే ఏ రేంజ్లో వస్తుంది అనేది ఒకసారి ఆలోచించండి. ఒకవేళ మనం గ్యాస్ పోయినా కానీ పట్టించుకోకుంటే మాత్రం ఈ యొక్క ఆయిల్ అనేది ఇలా తన తనడమే కాకుండా ఇంకేమైనా ట్రబుల్ వచ్చే పెద్ద పెద్ద ట్రబుల్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. ఇది ఈ యొక్క అప్పి బండికి మనం బిఎస్ వన్ అయినా కానీ, టూ అయినా కానీ, త్రీ అయినా కానీ, ఫోర్ అయినా కానీ అప్పి ఇంజన్ గ్యాస్ వస్తుందంటే మనం సింపుల్గా ఈ యొక్క పుల్ల అనేది ఓపెన్ చేసి మనం ఇలా రన్నింగ్లో ఉంచి చెక్ చేయడం అనమాట. ఇలా రన్నింగ్ రన్నింగ్లో ఉంచినప్పుడు ఇంజన్ అనేది ఎప్పుడైతే గేజ్ పుల్ల మనం ఓపెన్ చేస్తామో అప్పుడు ఈ యొక్క గ్యాస్ అనేది ఇలా వెదజిల్లినట్టయితే దాన్ని గ్యాస్ అంటారు. మామూలుగా ఒక గ్యాస్ రాని బండ్లు అయితే మనం ఈ పుల్ల లేపినప్పుడు గ్యాస్ అనేది రాదనమాట. అంటే ఈ యొక్క పొగ టైప్ అనేది రాదనమాట. మామూలుగా ఏదో లైట్గా వచ్చి రానట్టు ఎయిర్ అనేది వచ్చింది. ఎందుకంటే వచ్చింది ఎందుకంటే ఇంజన్లో కంపల్షన్ అనేది ఉంటుంది కాబట్టి. ఓకే, ఇప్పుడు ఈ బండి గ్యాస్ మూవ్ అవుతుంది. ఈ బండికి సొల్యూషన్ వచ్చేసి ఏంటంటే దీనికి బోర్ కిట్ అనేది సీజ్ అయి ఉంటే ఈ యొక్క గ్యాస్ అనేది వచ్చింది అనమాట. ఈ యొక్క ఇంజిన్ అనేది గ్యాస్ అనేది వచ్చింది అనమాట. అప్పుడు మనం ఈ యొక్క గ్యాస్ వచ్చినప్పుడు బండి మనం ఇంకోటి ఏంటంటే ఎటు పడితే అటు ఇంజిన్ ఆయిల్ అనేది కూడా తన్నిద్ది. ఇప్పుడు ఎటు పడితే అటు ఇంజిన్ అనేది ఇంజిన్ నిండా లీక్ అవుతుంది అనమాట. కాబట్టి దీనికి వచ్చేసి ట్రబుల్ వచ్చేసి ఇప్పుడు దీనికి ఇలా గ్యాస్ మూవ్ అవుతుందంటే బోర్ అనేది ఖరాబ్ అయినట్టు అర్థం. కాబట్టి మనం వెంటనే లైట్గా ఉన్నప్పుడే ఎప్పుడైనా ఇలా గ్యాస్ వచ్చినప్పుడు బోర్ కిట్ అనేది వేయించుకుంటే సెట్ అయిపోయింది. ఓకే, ఈ యొక్క ఫ్రెండ్స్ మీరు కూడా మీ యొక్క అప్పి బిఎస్ వన్ అయినా కానీ టూ అయినా కానీ త్రీ అయినా కానీ ఒకవేళ ఎప్పుడైనా కానీ ఎటు పడితే అటు ఆయిల్ లీక్ అయితే ఇలా గ్యాస్ వస్తుందా లేదా అని ఒకసారి స్టార్టింగ్లో ఉంచి బండి ఈ యొక్క ఇంజిన్ అనేది స్టార్టింగ్లో ఉంచి గేజ్ పుల్ల అనేది ఓపెన్ చేసి చూడండి. గ్యాస్ వస్తేనే మొత్తం వెదజల్లిద్ది. అప్పుడు అప్పుడు డిక్లేర్ చేసుకొని గ్యాస్ గ్యాస్ ఫామ్ అయితే మాత్రం బోర్ కిట్ వేయించుకొని ఇంకా ట్రబుల్ చిన్న చిన్న సెట్ చేయించుకోండి. ఓకే, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లేకండి. అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.